హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కుట్టుకోవాలి, ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎక్కువ తక్కువ వస్తే ఎలా సరి చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, మనం సైడ్ జాయింట్లో ప్లస్ గుర్తు రావాలంటే ఏ విధంగా మనం సైడు కుట్టు అనేది వేసుకోవాలనేది ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ముందుగా చూడండి, మనం నడుం పట్టి అనేది ఒక సైడ్ అయితే కుట్టేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్కి ఈ విధంగా పెట్టేసుకొని పై వైపున ఖర్చు అనేది మనం కుట్టుకున్నాం కదా, ఆ కుట్టు అనేది పైకి వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో స్టిచ్చింగ్ కనుక నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇలా లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత మనం హెమ్మింగ్ చేసేదానికి ఈజీగా ఉంటుంది, అలాగే మనం డాట్స్ వేసేదానికి ఈజీగా ఉంటుంది. ఇలా పై వైపున ఒక లూజ్ కుట్టు అనేది వేసుకోండి. మనం సైడ్ జాయింట్ చేసుకునే దానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఇలా లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ మనం మార్కింగ్ అనేది ఇచ్చేసాము. కట్ చేసుకునేటప్పుడే ఈ విధంగా పెట్టేసుకొని మనం 1 ఇంచ్ ఇచ్చాం కదా, ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు ఇలా మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయాలి, లాస్ట్లో రఫ్ ఇచ్చేసేయాలి. సేమ్ అదే ప్రాసెస్లో ఇది కూడా అదే విధంగా కుట్టేసుకోండి. చూడండి, ఇలా క్రాస్గా రావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కుట్టేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ ఇదండి, బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టేసుకుందాం. ఫ్రంట్ డాట్స్ ఎలాంటి క్లాత్ అయినా సరే, జార్జెట్ క్లాత్ అయినా సరే, సిఫాన్ అయినా సరే ఈజీగా డాట్స్ అనేది ఈ విధంగా నేను చూపించిన విధంగా మధ్యలోకి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ విడివిడిగా పోకుండా ఉంటుంది. చాలామంది టైలర్స్ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది వాడుతుంటారు, బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా వస్తుంటాయి. మీరు గమనించారో లేదో కానీ చూడండి, మనకి జార్జెట్ క్లాత్లు కానీ క్రేప్ సిల్క్ కానీ అలాంటి వాటికి లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది విడివిడిగా పోతుంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే డాట్స్ అనేది నేను చూపించిన విధంగా వేసుకోండి. కొత్తగా నేర్చుకునే వారికి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది తెలియదు కాబట్టి నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా మెయిన్ డాట్స్ అనేది వేసుకుంటే మనకి ఫ్యాబ్రిక్లు రెండు విడివిడిగా పోకుండా నీట్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా. తర్వాత సేమ్ అదే ప్రాసెస్ అనేది అదే విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేస్తే క్లాత్ అనేది తిరుగుతుంది. ఆ విధంగా లాస్ట్లో సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేస్తే ఇలా క్లాత్ అనేది తిప్పేసుకోవాలి. చూడండి, సేమ్ అదే విధంగా మూడు వైపులా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
ఇదండి, ఇలా మధ్యలోకి ఈ విధంగా పెట్టేసుకుంటే మనం టక్స్ పెడతాం చూడండి, ఆ రెండు కలిసేటట్టు ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇదండి సేమ్. తర్వాత ఇది కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి main important front part, front part అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇదండి, ఇలా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. చిన్న చిన్న టిప్స్ అనేది పాటించాలి కంపల్సరిగా. మనం కుట్టేసి ఎట్ట పడితే అట్టు కుట్టేసాములే బ్లౌజ్ అయిపోయిందిలే అని అస్సలు అనుకోవద్దు. మనకి బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనం టైలరింగ్లో అంత సక్సెస్ అనేది అవుతామన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి షేప్ అనేది ఎక్స్ట్రా పీస్ అనేది పెట్టేసుకొని దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్, దానిపైన వచ్చేసి లైనింగ్ పీసు మనం కట్ చేసుకుంటాం కదా షేప్ పట్టీకి, అదనమాట. అంచు పీస్ అనేది మిషన్ వైపుకు ఉండేటట్టు, ఈ టక్స్ పెట్టాను చూడండి మధ్యలో, ఆ టక్స్ అనేది మన వైపుకు ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇదండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా సర్దుకుని ఎక్కడ కూడా ముడతలు రాకుండా చూడండి. రెండోది ఇదిగోండి, ఇలా పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పై వైపున పెట్టేసి తర్వాత లైనింగ్ పీసు షేప్ పట్టీ అనేది పైన పెట్టేసుకోవాలి. ఈ అంచు పీసు కూడా మిషన్ వైపుకు ఉండేటట్టు పెట్టేసుకొని టక్స్ అనేది దానికి ఎదురు పై వైపుకి ఉండేటట్టు ఈ విధంగా పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎక్కడ కూడా ముడతలు రాకుండా స్ట్రైట్గా కుట్లు అనేది వస్తేనే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా రివర్స్ చేసేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదండి, ఇలా లైనింగ్ పైన కుట్టుబడేటట్టు ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. ముడతలు రాకుండా చూసుకుంటూ నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత రెండోది కూడా సేమ్ అదే ప్రాసెస్, ఇలా తిప్పేసుకొని లైనింగ్ పైన కుట్టుబడేటట్టు వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి.
ఇదండి, ఈ రెండు సమానంగా వచ్చేసాయి. ఇదండి, ఇలా సమానంగా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఈ షేప్ పట్టీ అనేది దేనికి మ్యాచ్ అవుతుంది చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెడితే ఈ షేప్ పట్టీ అనేది దీనికి సెట్ అయిపోద్ది అనమాట. చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం కటింగ్ చేసేటప్పుడు ఇస్తాం కదా, హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని సమానంగా చూడండి, ఆ డాటు వెడల్పు అనేది లోపలికి నెట్టేసుకొని సమోసా టైప్లో మడిచేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. దాని మీద కుట్టుబడింది అనుకోండి మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా నీట్గా ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్కి సెట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదండి, నాకైతే కరెక్ట్గా వచ్చింది, సమానంగా వచ్చింది. ఒకవేళ మీకు సమానంగా లేదు అని అనుకుంటే కొంచెం క్రాస్గా కుట్టు అనేది పై వైపున వేసుకోవాలన్నమాట. నేను పైన ఒక కుట్టు అనేది వేస్తున్నాను, ఎందుకంటే నీట్ ఫినిషింగ్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా కుట్టు అనేది వేసుకోవడం వల్ల. చూడండి, రెండో పార్ట్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా సమానంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి ఈ విధంగా నీట్గా చూడండి, ఇది లోపల వైపుకి ఈ విధంగా మడిచేసుకోండి. ఖర్చు అనేది ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. తర్వాత ఇంకా ఇది ఆటోమేటిక్గా ఇంకా బ్యాక్ పార్ట్కి సెట్ అయిపోతుంది. ఇలా నీట్గా పై వైపున కుట్టు అనేది వేసుకోవాలి. ఇదండి, ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీనికి ఉక్సులు పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదండి, సమానంగా ఉన్నాయి మనకి. మీకు ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు కదా, ఇలా ఒకసారి కూడా ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేయకముందు కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం పై వైపున లైనింగ్ అనేది పెట్టేసుకొని దీనికి సమానంగా మడిచేసుకొని అక్కడ రఫ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు లైనింగ్ తిప్పేసుకొని లైనింగ్ పైన కుట్టుబడేటట్టు ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇంత క్లాత్ అనేది అవసరం లేదు మనకి ఉక్సులు పట్టీకి. ఈ విధంగా కట్ చేసుకొని ఫస్ట్ ఒక స్టెప్, తర్వాత రెండో స్టెప్ అనేది మడిచేసుకోవాలి. ఇదండి, ఈ విధంగా కింద మనం ఎంత మాత్రమైతే మడిచేసామో పైదాకా కూడా సేమ్ అదే లెవెల్లో వచ్చేటట్టు మడత అనేది రావాలి. ఇలా లైనింగ్ పైకి ఉంది కదా, ఆ కొంచెం మాత్రమే నేను కట్ చేసేసాను. ఇప్పుడు కాజాల పట్టి కుట్టుకుందాం. చూడండి, మనం ముందుగానే ఈ కాజాల పట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయింట్ చేసి పెట్టేసుకున్నాము.
ఈ విధంగా లైనింగ్ పైకి ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా లాస్ట్కి సగానికి మడిచేసుకొని ఈ విధంగా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు తిప్పేసుకొని ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు మడిచేసి తర్వాత ఈ విధంగా మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి లాస్ట్ వరకు సేమ్ అదే కొలత మీద వచ్చేటట్టు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి, ఎందుకంటే మనం కాజాలు వేసేదానికి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొలుచుకోండి, మన ఉక్సులు పట్టి కాజాలు పట్టి సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి కొలుచుకోండి. చూడండి, వచ్చింది కదా, కొంచెం ఒక్క పాయింట్ అనేది పొడవు వచ్చింది, అక్కడ వరకు మాత్రమే కట్ చేసుకోండి. ఎక్కువ వస్తే మీ కటింగ్లో ప్రాబ్లం ఉన్నట్టు, ఒక్క పాయింట్ మాత్రమే వస్తే ఆ విధంగా కట్ చేసుకోవాలి. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క ఎక్కువ వస్తే ఏం చేయాలి, ఎక్కువ వస్తే ఏం చేయాలి, నేను చూపించిన విధంగా చేసేసుకోండి. ఇప్పుడు మనకి షోల్డర్స్ జారుతున్నాయి. చాలామంది నాకు కామెంట్లు చేసేది షోల్డర్స్ జారుతున్నాయి అక్క, నెక్ వైపు ఎక్కువ ఖర్చు అంటే క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలి. నెక్ వైపు ఎక్కువ ఖర్చు, చంక వైపు తక్కువ ఖర్చు, ఇలా క్రాస్గా కుట్టు అనేది వేసుకుంటే షోల్డర్స్ అనేది జారవు. చూడండి, ఈ విధంగా కుట్టు అనేది వేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి కదా, చూడండి ఒకవైపు అయితే జాయింట్లు అనేది పడతాయి. పై వైపున మనం కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ అనేది పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకొని పైన కుట్టుబడేటట్టు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చింది కదా, ఇలా మధ్యలోకి పట్టేసుకొని ఇలా నీట్గా వచ్చేటట్టు మడతేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫేస్ చేస్తూ నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకున్నా. ఇప్పుడు కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చింది మనకి. లోపల వైపు ఇదిగోండి కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోయింది. పైదానికి మెయిన్ ఫ్యాబ్రిక్కి అసలు కుట్టు అనేది పడలేదన్నమాట. చూడండి, సేమ్ అదే విధంగా ఇది కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదండి, సేమ్ అదే ప్రాసెస్ నీట్గా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కువగా చంకల్లో ముడతలు వస్తున్నాయి అని అయితే చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. మీకు చంకల్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే చూడండి, నేను లోత్ అనేది ఇప్పుడు నేను కట్ చేసేటప్పుడు హ్యాండ్కి లోత్ అనేది తీయను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే తీస్తాను. హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసుకోండి.
రెండు మెయిన్ ఫ్యాబ్రిక్లు మధ్యలో వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి 1 ఇంచ్ అవతలకి ఇద్దండి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు లోత్ అనేది తీసుకోవాలి. మనం మార్కింగ్ అనేది ఏ విధంగా ఇచ్చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఈ రెండు మన ఫ్రంట్ వైపుకే వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక కుట్టు అనేది వేసేసుకోండి, ఎందుకంటే ఓపెన్ అయిపోద్ది కదా మనం కట్ చేయంగానే. ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇవి రెండు ఫ్రంట్ వైపుకే వచ్చేస్తాయి. మనం ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది లేకుండా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, ఈ రెండు ఫ్రంట్ వైపుకే వచ్చేస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ అనేది పాటించాలి. చూడండి, ఈ ఖర్చు ఉంది కదా బ్యాక్ పార్ట్లో కింద, ఆ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి నెట్టేసుకొని ఇలా రఫ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ తీసుకోండి. హ్యాండ్ మనము ఒక సైడు లోత్ అనేది తీసాం కదా, ఆ లోత్ అనేది ఫ్రంట్ వైపుకి సెట్ అయిందా లేదా అనేది ఒక హ్యాండ్ని ఈ విధంగా చూసుకోండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా సెట్ అయింది. ఈ విధంగా షోల్డర్ మధ్యలోకి వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని మొత్తము కింద ఫ్యాబ్రిక్ పైన ఫ్యాబ్రిక్ సమానంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా చిన్న చిన్న ముడతలు అనేది రాకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్ మొత్తం నా హ్యాండ్లోకి తీసేసుకున్నాను. చూడండి, ఇలా సమానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఇచ్చేస్తాం కదా, అదే హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. డబల్ కుట్టు కూడా వేసుకోవాలి, కంపల్సరిగా వేసుకోవాలి డబల్ కుట్టు అనేది. ఎందుకంటే మనం హ్యాండ్స్ దగ్గర కొంచెం డబల్ కుట్టు అనేది వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది, పిగిలిపోకుండా. చూడండి, రెండోది కూడా సేమ్ అదే ప్రాసెస్. ఈ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి పెట్టేసుకోవాలి. తర్వాత ఇది ఆటోమేటిక్గా ఇది ఫ్రంట్ వైపుకే వచ్చేస్తుంది. చూడండి, ఇలా నీట్గా ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా సమానంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. తర్వాత సేమ్ అదే ప్రాసెస్. చూడండి, ఎక్కడ కూడా మనం సాగదీయకూడదు. అస్సలు సాగదీశారనుకోండి మనకి ఖచ్చితంగా మనకి లాగి పట్టినట్టు వస్తుంది, లేకపోతే లూజ్ అయినా అవుతుంది. అలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు దీనికైతే మనం పైపింగ్ వేసుకుందాము. ఇది పైపింగ్ అనేది మన సిల్వర్ కలర్ అయితే సెట్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఈ పైపింగ్ క్లాత్ అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఫస్ట్ ముందుగానే 1.25 ఇంచ్ అనేది క్లాత్ అనేది తీసుకున్నాను. ఇలా ఒక సైడ్ అయితే నీట్గా మడిచేసుకున్నా, ఒకటే లెవెల్లో వచ్చేటట్టు ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇదండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి మొత్తము. ఇప్పుడు పైపింగ్ వేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం కాజాల పట్టీ దగ్గర నుంచి ఈ క్లాత్ అనేది పెట్టేసుకోండి. వెనక్కి నెట్టేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. మనం కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఖర్చు అనేది పైకి ఉండేటట్టు పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఒక పావించు మందంలో మొత్తాన్ని నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. మనం ఏ విధంగా కట్ చేసామో అదే లెవెల్లో రావాలని మొత్తం ఎక్కువ తక్కువ అటు ఇటు పోకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అటు ఇటు పోయిందనుకోండి మనకి ఫినిషింగ్ అనేది అస్సలు రాదు. ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మొత్తాన్ని అదే విధంగా కుట్టుకోవాలి. ఇలా లాస్ట్లో కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని లోప వెనక్కి నెట్టేసుకొని రఫ్ ఇచ్చేసేయండి ఈ విధంగా. తర్వాత హ్యాండ్స్ కూడా అదే విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి ఒక్క థ్రెడ్ పైపింగ్ అనేది వస్తే చాలండి, ఈజీగా ఎలాంటి బ్లౌజులైనా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా థ్రెడ్ పైపింగ్ అడుగుతున్నారు చాలా వరకు. ఎంత పట్టు శారీస్ అయినా సరే ఫ్రిల్స్, మన హ్యాండ్స్కి ఫ్రిల్స్, థ్రెడ్ పైపింగ్, అంతకు మించి ఎక్కువ మోడల్స్ అనేది ఎవరో అరాకొరా అంతేనండి. బాగుంటుంది అయితే ఫినిషింగ్ అనేది, అందుకే ఎక్కువగా ఇదే అడుగుతున్నారు థ్రెడ్ పైపింగ్ అనేది. ఇదండి, హ్యాండ్స్కి అయితే కొంచెం క్లాత్ అనేది తక్కువైంది. నేను కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకున్నాను, పైపింగ్ క్లాత్. ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకోవాలి. మధ్య మధ్యలో టక్స్ పెట్టేసుకుంటే ఇంకా మనకి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి, థ్రెడ్ పెట్టేసి స్టార్టింగ్లో వెనక్కి నెట్టేసేయండి క్లాత్ని. స్టార్టింగ్లో ఖచ్చితంగా రఫ్ ఇచ్చేసేయండి, ఎందుకంటే మనం థ్రెడ్ అనేది పట్టి లాగుతాం కాబట్టి ఆ థ్రెడ్ అనేది వచ్చేస్తుంది, లూజు లూజుగా కుట్టు అనేది వచ్చేస్తుంది, మనకు అంత నీట్గా రాదు. చూడండి, మీకు చూపిస్తున్నాను దగ్గరగా. ఇలా నీట్గా క్లాత్కి థ్రెడ్కి మధ్యలో కుట్టుబడేటట్టు ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి, మనం అస్సలు ఎక్కడ కుట్టామని కూడా అస్సలు తెలియట్లేదు. ఇక్కడ చూడండి, కొంచెం బయటకు వచ్చింది కదా, అలా వస్తుంది అన్నమాట లూజ్ అంటే. ఇదండి, రెండో హ్యాండ్ కూడా అదే టక్స్ అనేది పెట్టేసుకోవాలి. స్టార్టింగ్లో థ్రెడ్ మీద కుట్టుబడేటట్టు రఫ్ ఇచ్చేసేయాలి. ఇలా క్లాత్కి థ్రెడ్కి మధ్యలో కుట్టు రానిచ్చుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ రానప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుందండి. మీరు 1కి 2 సార్లు క్లాత్ మీద ట్రై చేయండి, థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగానే వచ్చేస్తుంది. ఈ థ్రెడ్ అనేది 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. సన్నగా మనకి పాదానికి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఎక్కువ తీసుకుంటే ఈ పాదానికి సెట్ అవ్వదండి, ఆ మధ్యలో రాదనమాట. థ్రెడ్ అనేది మనం ఎప్పుడు కూడా 12వ నెంబర్ థ్రెడ్ని యూజ్ చేయాలి. ఇలా రౌండ్ తిరిగే దగ్గర టక్స్ అనేది పెట్టేసేయండి. ఇలా నీట్గా టక్స్ పెట్టేసాం కదా. ఇప్పుడు థ్రెడ్ చూడండి ఏ విధంగా పెడుతున్నాను. కొంచెం ఎగస్ట్రానే పెట్టేసి వెనక్కి నెట్టేసుకోండి. ఈ క్లాత్ని కూడా వెనక్కి నెట్టేసుకోండి. ఇలా ఇదండి బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి, థ్రెడ్కి కూడా రఫ్ అనేది పడిపోతుంది. ఇలా నీట్గా ఇదండి, ఇలా నీట్గా రావాలి. క్లాత్కి థ్రెడ్కి మధ్యలో కుట్టు అనేది రావాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. మొత్తం అదే విధంగా కుట్టేసుకోవాలి. మొత్తం అదే విధంగా కుట్టుకోవాలి. లాస్ట్లో చూడండి కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకొని వెనక్కి నెట్టేసుకొని సేమ్ ఫస్ట్లో నేను ఏ విధంగా చూపించానో సేమ్ అదే ప్రాసెస్. దీన్ని కూడా వెనక్కి నెట్టేసి అక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఎక్కడ కూడా చిన్న చిన్న ముడతలు కూడా అస్సలు రాలేదు. ఇలాంటి ఫినిషింగ్ అనేది ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తేనే కొత్తగా నేర్చుకునే వారికి వస్తుంది. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చింది. అసలు కుట్టు అనేది ఎక్కడా కనిపించలే. ఇప్పుడు సైడ్ జాయింట్, మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేది సైడ్ జాయింట్లోనే. సైడ్ జాయింట్ అనేది ఏ విధంగా వేసుకోవాలి, ఎక్కడ కూడా చంకల్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను సైడ్ జాయింట్ ఎలా వేస్తున్నానో చూసేసేయండి. చూడండి ఈ బ్యాక్ పార్ట్ ఉంది చూడండి, ఈ బ్యాక్ పార్ట్ సగానికి మడిచేసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో కూడా సేమ్ అదే విధంగా మడిచేసుకోవాలి. ఈ విధంగా సగానికి మడిచేసుకోండి, ఈ విధంగా పెట్టేసుకోండి. ఆ కుట్టు ఉంది చూడండి ఆది బ్లౌజ్లో, ఆ కుట్టు వరకు మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇలా బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ పడేటట్టు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది ఏది ఉక్సులు పట్టి అనమాట. ఇప్పుడు మనం మార్కింగ్ ఇస్తాం కదా, ఆది బ్లౌజ్లో కూడా ఉక్సులు పట్టి తీసేసుకొని ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇది కాజాల పట్టి, ఆది బ్లౌజ్లో కూడా కాజాల పట్టి తీసుకోండి. కాజాల పట్టి కుట్టు ఉంది చూడండి, ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా మార్కింగ్ ఇచ్చేసిన తర్వాత ఈ రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఈ విధంగా వేసేసుకొని ఈ రెండు మార్కింగులు కలుపుకొని ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి.
ఇదండి సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడా. ఇక్కడ మనకి కొంచెం ప్రాబ్లం అయితే వస్తుంది, ఎక్కువ తక్కువ వస్తుంది. ఇక్కడ మనకి హ్యాండ్స్ అనేది రెండు కలవవు అనమాట. నాకైతే సమానంగా వచ్చాయి కాబట్టి పిన్నులు అనేది పెట్టేస్తున్నా. మీకు ఒకవేళ రాకపోతే మీరు కుట్టు అనేది వేసుకొని సమానంగా చేసుకోవాలి కంపల్సరీగా. చేసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, షోల్డర్ మీద కుట్టు ఉంది చూడండి, ఆ కుట్టు అనేది సమానంగా మడిచేసుకొని ఈ హ్యాండ్ ఉంది చూడండి, నేను ఏ విధంగా ఇలా సమానంగా చేశానో ఆ విధంగా పెట్టేసి హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉందో ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. అలానే ఆర్మ్ రౌండ్ అనేది ఎంత ఉంది కరెక్ట్గా పెట్టేసుకోండి ఈ బ్లౌజ్ని. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ మూడు మార్కింగ్లు కలిపేసుకోండి. మనం స్ట్రైట్ లైన్ రావాలి అని కలుపుకోకూడదు. మూడు మార్కింగ్లు కలిపితే మనకి స్ట్రైట్ లైన్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ఇదండి స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి నీట్గా మనం మార్కింగ్ ఇచ్చేసాం కదా, ఆ మార్కింగ్ మీద కుట్టుబడేటట్టు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ లాస్ట్లో కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఆ పిన్నులు అనేది తీసేసుకొని మనకి ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు అనేది వేసేసుకోండి. నేనైతే ఒక 3 కుట్లు అనేది వేస్తున్నాను. ఇదండి ఇంకో కుట్టు అనేది వేసేస్తున్నా. ఇప్పుడు ఖర్చు అనేది మనకి ఎంత కావాలో అంత ఉంచేసుకొని మిగతా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా లాస్ట్కి కుట్టుబడేటట్టు లాస్ట్కి ఆ రెండు క్లాతులు అనేది విడిపోకుండా ఉండడం కోసం కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత సేమ్ ప్రాసెస్ ఇటువైపును కూడా అదే విధంగా ఈ మార్కింగ్లను రెండు కలిపేసుకొని ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి. ఇదండి ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ ఏమన్నా వచ్చుంటే సరి చేసుకొని, నాకైతే రాలేదు ఇటు సైడ్ కూడా ఒక పిన్ అనేది పెట్టేస్తున్నా. ఇక్కడ కూడా ఒక పిన్ని పెట్టేసుకోండి. ఇప్పుడు సేమ్ మనం కుట్టేసాం కదా చూడండి, ఇలా నీట్గా సరి చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం కుట్టాం కదా దాన్ని తీసుకొని ఇలా హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. అలాగే చంక దగ్గర కూడా కరెక్ట్గా నేను చూపించిన విధంగా ఈ విధంగా పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకి లూజ్ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్ కలిపేసుకుంటే మనకు ఒక స్ట్రైట్ లైన్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు నడుం దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకున్నా. ఇప్పుడు రివర్స్ చేసేసుకు ఈ పిన్నులు అనేది తీసేసి ఇలా తిప్పేసుకొని కుట్లు అనేది మనకి ఎన్ని కావాలో అన్ని కుట్లు అనేది వేసేసుకోవాలి. నాకు కొంచెం దారం తెగిపోయింది.
స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి నీట్గా కుట్టుకోవాలి. పావించు ఉండాలండి ఆ కుట్టుకి ఈ కుట్టుకి డిఫరెంట్. ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. అక్కడ కూడా లాస్ట్కి కుట్టు పడేటట్టు ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ని ఓపెన్ చేసి చూపిస్తాను, మనకి కరెక్ట్గా ఉందా లేదా. చూడండి, ఓపెన్ చేశాను కదా, మనకి ప్లస్ గుర్తు అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదండి వచ్చింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ప్లస్ గుర్తు అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చింది, అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు లూజు కొలుచుకోండి ఎంత ఉంది ఆది బ్లౌజ్ తోటి. చూడండి, కరెక్ట్గా ఉంది, ఏ ఒక్క కుట్టు కూడా నేను వేయలేదు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి బ్లౌజ్ అనేది చూపిస్తాను, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ఎక్కడ కూడా చిన్న చిన్న ముడతలు కానీ ఎక్కడ కూడా రాలేదు, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి స్టిచ్చింగ్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కూడా మంచిగా బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, ఫ్రంట్ వైపు ఈ విధంగా వచ్చింది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.